వివాహం అనేది సంప్రదాయమైన సదాచారం, పవిత్రమైన ధర్మకార్యం. కష్ట సుఖాలను కలబోసి అనుభవిస్తూ జీవితమే జీవించడమే వివాహ ధర్మం. హిందూ ధర్మం పాటించడం వలన దైవ రుణం, పితృ రుణం, ఋషుల రుణం తీరుతుంది అంటారు. ఇంట్లో పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఉంటే ఓవైపు సంతోషిస్తూనే మరోవైపు ఆందోళనకు చెందుతూ ఉంటారు పేరెంట్స్. తల్లిదండ్రులు అనుకూలమైన సంబంధం కోసం అన్ని చోట్ల ఆరాధిస్తారు. ఎందుకంటే వివాహ సంబంధం అనేది కుటుంబ అలాగే వంశ గౌరవాన్ని ప్రతిష్ఠింపచేసే సంస్థ. ఇరు కుటుంబాలను సంతృప్తి పరిచే పెళ్లి సంబంధాలు చూడటంలో ఇరవై నాలుగు సంవత్సరాల అపారమైన అనుభవాన్ని సంపాదించింది జ్యోతి matrimony. తెలుగు రాష్ట్రాల్లో వేలాది జంటలు జ్యోతి matrimony ద్వారా ఒకటై సంతోషకరమైన వివాహ బంధాన్ని కొనసాగించడమే ఇందుకు నిదర్శనం. మీరు కూడా మంచి సంబంధం కావాలనుకుంటున్నారా? ఇందుకు మీరు చేయవలసిందల్లా జ్యోతి matrimony లో రిజిస్టర్ చేయించుకోవడమే. ఇల్లు కదలకుండా, ఎటువంటి ఇబ్బందులు పడకుండా మీకు నచ్చిన సంబంధాన్ని ఎంచుకోండి. ఇక ఈ రోజు వచ్చిన మ్యారేజ్ ప్రొఫైల్ చూసేద్దాం. అబ్బాయి పేరు సురేందర్ రెడ్డి, వయసు ముప్పై రెండు సంవత్సరాలు, డేట్ ఆఫ్ బర్త్ జనవరి ఒకటి పంతొమ్మిది వందల తొంభై మూడు. చదువుకుంది ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, అహ్మదాబాద్లో జాబ్ చేస్తున్నారు. యాన్యువల్ ఇన్కమ్ పదిహేను లక్షలు. వీళ్ళ proper Bhimavaram, well settled family. పెళ్ళైతే అహ్మదాబాద్లోనే కాపురం ఉంటారు. వీళ్ళ తల్లిదండ్రులు భీమవరంలోనే ఉంటారు. పదిహేను ఎకరాల పొలం ఉంది. రెడ్డి కులం నుంచి మంచి సంబంధం కావాలంటున్నారు. అమ్మాయికి మినిమం ఎడ్యుకేషన్ ఉంటే చాలంట. జాబ్ చేయడం చేయకపోవడం అమ్మాయి ఇష్టం అని అంటున్నారు. ముఖ్యంగా కుటుంబానికి ప్రాధాన్యత ఇచ్చే అమ్మాయి కావాలనుకుంటున్నారు. సో చూశారు కదా సురేందర్ గారి మ్యారేజ్ ప్రొఫైల్. ఈ డీటెయిల్స్పై ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జ్యోతి matrimony ని కలిసి పూర్తి వివరాలను తెలుసుకోండి. Thank you.